Hi friends, welcome to Cric three sixty. India versus Bangladesh రెండు టెస్టుల సిరీస్లో భాగంగా మొట్టమొదటి టెస్ట్ చెన్నైలోని ఎంఏ చిదంబరం స్టేడియం అయితే జరుగుతుంది కదా, దానికి సంబంధించిన డే వన్ యొక్క అప్డేట్స్ వీడియోలో డిస్కస్ చేసుకుందాం. సో వీడియో అయితే ఎండ్ వరకు చూసేయండి. ఇక ఫస్ట్ ఆఫ్ ఆల్ రెండు టీమ్స్ యొక్క కాంబినేషన్ ఎలా ఉంది అంటే త్రీ ప్లస్ టూ కాంబినేషన్తో వెళ్ళారు. ముగ్గురు పేసర్లు, ఇద్దరు స్పిన్నర్లు. రెండు టీమ్స్లో పెద్ద సర్ప్రైజెస్ అయితే ఏమీ లేవు. బంగ్లాదేశ్ వాళ్ళు లాస్ట్ పాకిస్తాన్తో జరిగిన టెస్ట్ మ్యాచ్లో ఏ లెవెన్తో వెళ్ళారు, సేమ్ అదే లెవెన్తో వచ్చారు. ఇక ఈరోజు ఇండియా అయితే పెద్ద సర్ప్రైజెస్ ఏం లేవని చెప్పా కదా, ఇద్దరు స్పిన్ ఆల్రౌండర్స్గా రవీంద్ర జడేజా అండ్ రవిచంద్రన్ అశ్విన్ తీసుకున్నారు. ఇక పేసర్లుగా ఆకాష్ దీప్, సిరాజ్ అండ్ బూమ్రాలను తీసుకున్నారు. ఇక టాప్ ఆర్డర్లో ఎటువంటి చేంజెస్ అయితే లేవు. రిషబ్ పంత్తో పాటు ఇంకో వికెట్ కీపర్ బ్యాటర్గా కేఎల్ రాహుల్ అయితే బరిలోకి దిగాడు. ఇక ఓవరాల్గా ఈరోజు ఎయిటీ ఓవర్స్ మ్యాచ్ అయితే జరిగింది. ఇందులో మన వాళ్ళు three hundred thirty nine runs score చేసి సిక్స్ వికెట్స్ మాత్రమే కోల్పోయారు. ఇక డే వన్లో టాక్ ఆఫ్ the town ఎవరు అంటే Ravichandran Ashwin, professor and rock star Jadeja. అసలు India one forty four for six ఉన్నప్పుడు దాదాపు ఇండియన్ క్రికెట్ ఫ్యాన్స్లో ninety percent members India two hundred below all out అవుతుంది, అబ్బాబ్బా అంటే ఒక టూ ట్వంటీ వస్తే చాలు అనుకున్నాం. బట్ వీళ్ళిద్దరు కలిసి ఏకంగా one hundred ninety five runs partnership చేసి టెస్ట్ మ్యాచే చేజారిపోతుందా అనుకుంటున్న టైంలో ఈ మ్యాచ్ మనదేలే అన్నంత కాన్ఫిడెన్స్ ఇచ్చే పార్ట్నర్షిప్ అయితే వీళ్ళిద్దరూ చేశారు. జస్ట్ టూ ట్వంటీ సెవెన్ బాల్స్లోనే వన్ నైంటీ ఫైవ్ రన్స్ అయితే పార్ట్నర్షిప్ చేశారు. అందులో మన ప్రొఫెసర్ రవిచంద్రన్ అశ్విన్ సెంచరీతో ఆకట్టుకున్నాడు. తన హోమ్ గ్రౌండ్లో రెండో సెంచరీ, ఓవరాల్గా టెస్ట్ క్రికెట్స్లో అది ఇతనికి ఆరో సెంచరీ. అసలు మామూలుగా లేదు, నైంటీ స్ట్రైక్ రేట్తో ten fours and two sixes సాయంతో అయితే ఆ సెంచరీ అయితే కంప్లీట్ చేస్తున్నాడు. అండ్ స్టిల్ కౌంటింగ్, అది ఇంకాస్త బిగ్ నాకు వెళ్ళాలని మనం అయితే కోరుకుందాం. ఇక జడ్డు ఏం తక్కువ తిన్నాడా, జడ్డు అయితే మామూలుగా ఆడలేదు. సెవెంటీ త్రీ స్ట్రైక్ రేట్తో ఇతను కూడా ten boundaries and two four సహాయంతో స్టిల్ ఎయిటీ సిక్స్ రన్స్ పైన అయితే బ్యాటింగ్ చేస్తున్నాడు. జడ్డు కూడా సెంచరీ అయితే కంప్లీట్ చేశాడు. నాకైతే కాన్ఫిడెన్స్ ఉంది. ఒకరు హోమ్ క్రౌడ్ అలరిస్తే మరొకరు హోమ్ ఫ్రాంచైజీని అయితే అలరించారు. మినీ ఐపీఎల్ ఏంటో హీరో జడేజా అయితే చూపించేశాడు. నిజంగా అంత అద్భుతంగా బోత్ పేసర్స్ని స్పిన్నర్స్ని సమర్థవంతంగా ఇద్దరు ఎదుర్కొని అడపాదడప బౌండరీలే కాదన్నట్టు రన్ ఏ బాల్ అయితే స్కోర్ చేసి బంగ్లాదేశ్ని ఫుల్గా ప్రెషర్ చేశారు. ఫస్ట్ రెండు సెషన్లోనూ మొత్తం వాళ్ళదే డామినేషన్ అనుకున్నాం. ఫస్ట్ రెండు సెషన్లో మనం చేసింది వన్ సెవెంటీ సిక్స్ రన్స్ మాత్రమే. బట్ లాస్ట్ సెషన్లో మటుకు మన వాళ్ళు అద్భుతంగా బ్యాటింగ్ అయితే చేశారు. Almost one sixty plus runs అయితే స్కోర్ చేయడం జరిగింది. అండ్ వీళ్ళిద్దరికీ క్రెడిట్ ఇవ్వాలంటే లేదు, తప్పకుండా జస్వాల్ కూడా క్రెడిట్ ఇవ్వాలి. ఎందుకంటే టాప్ ఆర్డర్ మొత్తం పెవిలియన్ క్యూ కడుతున్నప్పటికీ జస్వాల్ మటుకు అలాగే నించొని పంత్తో కలిసి సిక్స్టీ టూ రన్స్ అండ్ దాని తర్వాత కేఎల్ రాహుల్తో కలిసి forty eight runs crucial partnership అయితే చేసి అతను వెనుదిరిగాడు. ఇక సెషన్స్ వైజ్ ఎలా జరిగింది అంటే బంగ్లాదేశ్ వాళ్ళు టాస్ గెలిచిందే అనుగా హసన్ మహమ్మద్ అయితే రెచ్చిపోయి బౌలింగ్ వేశాడు. బిలో టెన్ ఓవర్స్ లోపే మన కింగ్ని, ప్రిన్స్ని, దాని తర్వాత హిట్ మ్యాన్ని ముగ్గురిని పెవిలియన్కి అయితే చేర్చేశాడు. ముఖ్యంగా మన హిట్ మ్యాన్కి ఈరోజు ఒక ఛాన్స్ అయితే వచ్చింది ఫోర్త్ ఓవర్లో.
బట్ దాన్ని సరిగ్గా యూటిలైజ్ చేసుకోకుండా వెరీ నెక్స్ట్ ఓవర్ కాక నెక్స్ట్ ఓవర్లోనే అవుట్ అయిపోయాడు. ఇక దాని తర్వాత గిల్, దాని తర్వాత కోహ్లీ అలాగే పెవిలియన్కి అయితే వెళ్ళిపోయారు. దాంతో మన వాళ్ళు థర్టీ ఫోర్ ఫర్ త్రీ ఉన్నప్పుడు రిషబ్ పంత్ జస్వాల్తో జత కట్టి లంచ్ వరకు వికెట్ ఏది పోకోకుండా మన వాళ్ళు ఎయిటీ ఎయిట్ ఫర్ త్రీ వద్ద అయితే ఉండినారు. లంచ్కు వెళ్ళొచ్చిన వెంటనే మరీ హసన్ మహమూద్ అయితే ఇంట్రడ్యూస్ అయ్యాడు. అతను వెంటనే వచ్చి Rishabh Pant thirty nine runs వస్తున్నప్పుడు వికెట్ అయితే తీశాడు. మిడిల్లో ఏమైందంటే అక్కడ హసన్ మహమూద్ని తీసేసి ఇంకో సైడ్ రానాని అయితే తీసుకొచ్చారు. అప్పుడు కాస్త రన్స్ ఫ్లో అయినాయి కానీ బట్ ఎప్పుడైతే హసన్ మహమ్మద్ వచ్చాడో మళ్ళీ మన ఇండియా అయితే ట్రబుల్లోకి వెళ్ళిపోయింది. ఇక దాని తర్వాత కేఎల్ రాహుల్ సెట్ అవుతున్నాడులే అనుకుంటున్న టైంలో ఇటు side Jaiswal fifty six runs చేశాక అవుట్ అయ్యాడు. ఇక దాని తర్వాత జస్వాల్ అవుట్ అయిన కాసేపటిగా కేఎల్ రాహుల్ కూడా ఫస్ట్ స్పిన్ వికెట్గా మెహదీ హసన్ మిరాజ్ బౌలింగ్లో అయితే అవుట్ అయిపోయాడు. ఇక దాని తర్వాత ఏం జరిగిందో స్టార్టింగ్లోనే చూసాం కదా, మన వాళ్ళు ఎంత అద్భుతంగా బ్యాటింగ్ చేశారో. One ninety five runs partnership వచ్చింది, that too still counting. Tea తర్వాత వికెటే పడకోకుండా అద్భుతమైన పార్ట్నర్షిప్ అయితే చేశారు. చూద్దాం మన వాళ్ళు రెండోసారి బ్యాటింగ్ ఆడకోకుండా రన్స్ చేస్తారా, మీరేమనుకుంటున్నారో కింద కామెంట్ తెలియజేయండి. ఇక బంగ్లాదేశ్ బౌలింగ్ కార్డు విషయానికి వచ్చేస్తే హసన్ మహమూద్ నాలుగు వికెట్లు తీసుకున్నాడు, రానా ఒకటి అండ్ మెహదీ హసన్ మిరాజ్ ఒకటి అయితే తీసుకున్నారు. సో ఇది వీడియో, మరి డీటెయిల్ వివరాలు వస్తున్నా అంతవరకు సెలవు. Thank you so much watching this video. అన్నట్టు వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని మటుకు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి, ఎందుకంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం చాలా ఇంపార్టెంట్.